తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురంలో క్యాన్సర్ కేసులపై ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పందించారు. అక్కడ వైద్య శిబిరం ఏర్పాటు చేశామని, వైద్య బృందాలు ఇంటింటికి తిరిగి వివరాలు సేకరిస్తున్నాయని మంత్రి తెలిపారు. క్యాన్సర్ బాధితులకు చికిత్స ప్రారంభించామన్నారు. విజయవాడలోని ప్రశాంత్ ఆసుపత్రిలో ప్రోస్టేట్ సమస్యలకు అందుబాటులోకి వచ్చిన విప్లవాత్మక చికిత్సా విధానం రెజ్యూమ్ను ఆయన ఆవిష్కరించారు. క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలను ఉచితంగా చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. త్వరలో కర్నూలులో క్యాన్సర్ చికిత్సా కేంద్రం అందుబాటులోకి వస్తుందన్నారు. క్యాన్సర్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి తెలిపారు.
నాలుగు కోట్ల పది లక్షల మందికి ఇవాళ ఓరల్ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానీ ఫ్రీ స్క్రీనింగ్ చేస్తున్నాం. దాంట్లో ఇప్పటికీ కోటి ఎనభై లక్షల మందికి పూర్తి చేశాం. ప్రతి డోర్ టు డోర్ స్క్రీనింగ్ చేసే పరీక్షలు చేస్తున్నాం. దాంట్లో కోటి ఎనభై లక్షలు వస్తే దాంట్లో ఒక్కొక్క విభాగంలో ఓరల్లో యాభై ఎనిమిది వేల దాకా సస్పెక్టెడ్ కేసెస్ వచ్చాయి. వీటిని సస్పెక్టెడ్ కేసెస్ని మళ్ళీ మెడికల్ ఆఫీసర్ వెళ్ళడం, తర్వాత ఈ ఏవైతే టీచింగ్ హాస్పిటల్స్ మావి సెవెంటీన్ రాష్ట్రంలో ఉన్నాయో వాటిలో ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్లను మొదలుపెట్టాం. ఎవ్రీ ట్యూస్డే అండ్ థర్స్డే ఈ సస్పెక్టెడ్ కేసెస్ని గ్రీన్ ఛానల్ ఆశా వర్కర్ వెంట ఇచ్చి హాస్పిటల్కి పంపించి తర్వాత కేసెస్ రెఫర్ చేయడం, తర్వాత ఫైనల్ కేసెస్ క్యాన్సర్ ఏమొచ్చినా దానికి దానికి అనుగుణంగా మా నెట్వర్క్ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ అందించి ప్రతి చోట అలర్ట్గా ఉంటూ ఇవాళ ఈ ఈ క్యాన్సర్ మహమ్మారి కారణంగా ప్రజలు ప్రాణాలు కోల్పోకుండా కాపాడే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తాం. దానికి తోడు ఇన్సూరెన్స్, ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన ప్లస్ ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ మూడు కలిపి ఒక హైబ్రిడ్ మోడల్ తీసుకొచ్చి పేదలందరికీ ఉచితమైన వైద్యాన్ని, నాణ్యమైన వైద్యాన్ని అందుబాటులో తేవాలనే ప్రయత్నం ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో జరుగుతూ ఉంది.